నేను రేపు అమెరికా వెళ్తున్నానా, అందుకని మిస్టర్ అయ్యప్పన్తో మీ అబ్బాయి మెడికల్ రిపోర్ట్స్ అన్ని తీసుకుని వెంటనే వెంటనే బెంగళూరు రమ్మనండి.
ఒక్క నిమిషం డాక్టర్. అచ్చా, అప్పు ట్రీట్మెంట్కి ఈ రోజు బెంగళూరుకి వెళ్ళొచ్చా?
శుభయోగ శుభదినం, లక్షణంగా వెళ్ళొచ్చు.
ఏమండి, నేను భయపడిపోయాను. డాక్టర్, ఏంటి ఆ ట్రీట్మెంట్?
ఏం కంగారు పడకండి, హోల్ పూర్తి చేస్తాం.
పూర్తి చేస్తారా? ఏంటి డాక్టర్ గా లేడే ప్లంబర్లా మాట్లాడుతున్నాడు, ఏమంటున్నారు?
<laughs> వెరీ సింపుల్, దాని పేరు
హార్ట్ ప్రాబ్లం కు ఒక హలో హలో, అయ్యో కట్ అయిందండి.
ఎంతసేపని వాడు తట్టుకుంటాడు?
ఎంత?
ఎస్టీడీఎల్ఏ.
ఎడీ, నువ్వు బెంగళూరు వెళ్ళాలన్నావుగా, మంచి క్లైమేట్, బయలుదేరు బయలుదేరు.
రండి, మనందరం బెంగళూరు వెళ్తాం.
ఏ, అందరం కలిసి బెంగళూరు వెళ్ళి ఏం చేస్తాం?
నిങ്ങളെంతనా టెన్షన్ ఉందా?
అల్లద పిన్న, మనం ఎందుకు వెళ్తున్నాం? ఎస్ కృష్ణక, మన అప్పుకి హార్ట్లే హోళు.
అవును.
ముందు నేనెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, తర్వాత ట్రీట్మెంట్ టైంలో అందరూ కలిసి వెళ్ళొచ్చుక.
మీరు ఏడవకండి, నాకు ఏడుపు వస్తుంది. సరే, నేను స్నానానికి ఏర్పాటు చేస్తాను.
బెంగళూరు వెళ్ళు, కాశ్మీర్ వెళ్ళు, గోవా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఎంజాయ్ చేయి.
Thank you.
నీ సంతోషం నీకు ముఖ్యం, అలాగే నా కూతురు సంతోషం నాకు ముఖ్యం. హాయిగా దాన్ని కూడా తీసుకెళ్ళు.
తను కూడానా?
కూటిని పోనా అన్నా మాపలే.
అద్దా, ఆ పిలుపు ఒకటే తక్కువ. ఇల్లరిక మల్లుడు డౌన్ డౌన్ అని అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. అందుకే బెంగళూరు పోయి ఓ ఉద్యోగం నెత్తుకుంటా.
ఓ, ఉద్యోగం కోసం వెళ్తున్నారా?
అమ్మా.
I was scared.
Why?
Bedroom లో మాట్లాడడం చూస్తే బెంగళూరులో మీరు ఏదో చిన్నిలో సెటప్ చేస్తున్నారేమో అనుకున్నాను.
ఏంటప్పా, అమ్మాయి చెప్పింది నిజమా?
అయ్యో, నువ్వు అలాగనుకున్నావా? నేను జాలీ కోసం జాబ్ కోసం బెంగళూరుకి వెళ్తున్నాను మామ. కూర్చోనా?
ఉక్కారు ఉక్కారు.
ఏంటి అల్లుడు గారు, ఎందుకు బెంగళూరులో కొత్త ఉద్యోగం? మన గ్రానైట్ ఫ్యాక్టరీ మొత్తం మీరే చూసుకుంటున్నారు కదా.
గ్రానైట్ ఫ్యాక్టరీ మాత్రం చూస్తున్నా, కాయగూరల నుంచి కరెంటు బిల్ వరకు చూస్తున్నా.
ఏమిటయ్యా?
యా ఫ్రెండ్స్ అలా ఇప్పుడు అదే నా ఉద్యోగం గురించి రికమెండ్ చేశారు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే వెక్స్ అయిపోరు పావం.
అమ్మాయి పాపం, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
మా మామ దేవుడు.
ఏమండి, కాలేజీ నుంచి మీకు ఫోను, ఏదో ముఖ్యమైన విషయం అంట.
ఏంటట కసబట్లు అక్కడికి వెళ్తున్నాను కదా, ఇందులో తొందర ఏంటి? Hello professor Chalam here.
ఇంకా 5 మినిట్స్ ఇంటి నుంచి రాలేదు.
సరుకు మేమే ఓపెన్ చేసి.
అయ్యో మర్చిపోయినా, కాన్ఫరెన్స్ టే ఎప్పుడది?
ఏమిటండి, ఏమైంది?
నెక్స్ట్ పొంగల్కి.
అది సరే, ఎగ్జాక్ట్ వెన్యూ ఎక్కడే?
మీ ఇంటి బాత్రూమ్ లో.
ఏంటి బెంగళూరా?
అల్లుడు బెంగళూరు వెళ్తున్నావా? నాకు ఖర్చు మిగిలింది.
ఏంటి నాన్న?
నేను బెంగళూరు వెళ్ళి తీరాడే, అల్లుడితో పాటు తనుకారునే వెళ్తాను.
ఏంటి బెంగళూరు కదా, మార్చేశారా? ఏంటా గడిగడికి ప్రోగ్రామ్ మార్చేస్తుంటారు? కరెక్ట్ గా ఎక్కడో చెప్పి చావండి.
ఎక్కడికి వెళ్ళినా బెంగళూరు రూట్లోనే వెళ్ళమని చెప్పు.
బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షన్ అరకు వ్యాలియా? మరి ముసలోడు ఎక్కలేడు కదా. మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి.
త్వరగా రారా పంతులు.
సరే వస్తాను, రాక చేస్తానా?
ఏమండి?
వదలబాయ్.
ఏమిటండి కొత్త ప్రోగ్రాం?
కాన్ఫరెన్స్ ఒక్కరోజేగా వెళ్ళొచ్చేస్తాను, వస్తాను.
ఎక్కడికి?
బెంగళూరే కాదుగా, అరకు.
నేను వెళ్తాను.
ఎక్కడికి నాన్న?
బెంగళూరుకే.
పోనా.
ఏంటంటే నేను రాకపోయినా వెళ్తారా?
బెంగళూరు. వెళ్ళి తీరాలుగా, కారు లేకపోయినా బస్సులోనే వెళ్ళాలి.
నడిచి వెళ్ళొచ్చుగా, ఖర్చు మిగులుతుంది.
అంటే నువ్వు మాతో బెంగళూరు రావట్లేదా?
ఏనో ఇదో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నట్టు నీట్ గా డ్రెస్ చేసుకున్నావు.
రే మీరే కదరా కొత్త ఉద్యోగం, బెంగళూరు ఇంటర్వ్యూ, అబద్ధం చెప్పారా? మందు కొట్టివాగారా?
అవును, కొత్త ఉద్యోగం.
నువ్వు చెప్పేది కరెక్టేరా. కొత్త ఉద్యోగం, కొత్త ఫిగర్, కొత్త వెదరు, మైథిలిని మర్చిపోతా ఉంటే నమ్ము.
ఓ thanks. మైథిలిని మరిపించే ఉద్యోగం నాకు అక్కర్లేదు. అలా చేసేలా ఉంటే నేను కెనడాలో చేసేవాడిని కదా. I'm going.
ఉండు, ఏ ఊరికి అడవాడు చేయకండి, కన్ఫ్యూజ్ అవుతారు కదా. నువ్వు రారా బాబా.
ఉజ్జిముండ.
ఏదో ఒకటి, వన్ ఫర్ the road.
ఏంట్రా మీరు అనేది? ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, అక్కడ వాళ్ళు ఏదైనా అడిగి మనం నోరు జారితే?
అక్కడ ఏం క్వశ్చన్స్, ఇన్ఫాక్ట్ మాటలకి టైం ఉండదు, చేతులు మాత్రమే.
ఏంట్రా షట్లు అవుతున్నాం?
ఇవన్నీ అక్కడికి ఎందుకు? ఇలా బెనియన్ బర్ముడా అయితే ఫ్రీగా ఉంటుంది. తీసే తీసే తీసే.
ఇది తీసేసి నేనేం చేయను?
షర్ట్ గల్.
వల్ల ఇదే నా ప్లాను.
అవును గురు,
నేను కార్లో ఎక్కుతున్నప్పుడే అనుకున్నా ఎక్కడో కొడుతోంది.
అరే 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 అరే,
అయ్యో మా మామగారు బండిరా.
ఇంట్లో చెప్పొచ్చా?
ఆగవయ్య, వాళ్ళు నాకే చెప్పలేదు, ఇంట్లో ఎక్కడ చెప్పుంటారు?
బయలుదేరే ముందు ఎక్కడికైనా అడగద్దు నన్ను. ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
గాడి ఖరాబ్ అయింది, వచ్చి దేకో.
నేను ఏరోప్లేన్ చూశాను, ఇది ఆటో తెలుసులేవా?
అరే గుద్దినాడు దేకో.
అంత గట్టిగా గుద్దిందా?
ఓ నాయను, మామగారు.
ఎంత మీ మామగారా? మా మామగారు అనుకున్నా.
అరే మామాకి మంటావేంది? చెలో అత్తారింటికి.
ఓయ్, వాళ్ళతో ఏంటి అత్తగారు బావగారు అంటావు? అల్లుడు మా అమ్మాయిని అడుగుయ్యా, ఆయన్నే మా అల్లుడు.
నువ్వు మాత్రం అల్లుడు అనొచ్చా? అరే గుద్దేసి జాయింట్ అయినారా? గాడి నాది వయ్యా.
నీదేనయ్యా, నాతోనే ఎప్పుడు చెప్పా?
ఆ బండి నీది, ఈ బండి ఓనర్ నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇద్దరు కలిసి మాట్లాడండి. ఎక్కడ వాడు? రారా ఇలా.
గుంపులో ఉన్నాడు.
ఆయన కొంచెం సిగ్గు ఎక్కువలే.
రండి బ్రదర్, కొంచెం హెల్ప్ చేయండి.
హెల్ప్ చేయండి, పదండి.
మీటర్ తోసగా పోడి తోసేయండి.
మేరా ఆటో, మేరా గాడి, మేరా పైసే, మేరా గాడి 7486. అరే అరే భాయ్, అరే భాయ్.
ఎనివే డబ్బులు మిగిలాయి. ఏంటల్లుడు కాన్ఫరెన్స్ వెళ్తున్నాను చెప్పి హాఫ్ నిక్కర్ వేసుకుని ఫ్రెండ్స్తో తిరుగుతున్నాం.
అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు.
అదే కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు, వీడికి మాటలు సరిగ్గా రావు. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడొచ్చు కదా అని. ఏమైందిరా బండి?
ఆటో పోయింది, దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు. మీకు ఇంకొక ఆటో పట్టరానా?
ఇంకో ఆటో ఎందుకు? మీరంతా ఎక్కడికి?
బెంగళూరు.
మీకలా? సారీ
పర్లేదు. అవును, కాన్ఫరెన్స్ అరకులో అన్నావు, ఇతను బెంగళూరు అంటున్నాడు.
అందుకే కాలు తొక్కింది.
అందరూ పిల్లలతో అబద్ధం చెప్పి వెళ్తున్నారు, నువ్వు తప్ప. ఎందుకంటే నువ్వు వైపు దూరంగా ఉన్నావు.
అబ్బో, అన్ని జ్ఞాపకం ఉంచుకుని అప్పుడప్పుడు వదులుతున్నారు. అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది. అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం చెప్పగలిగదేరా.
కన్ఫ్యూజన్ గా ఉంది.
మీకే కన్ఫ్యూజన్, నాకు కాదు. ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను, వినండి. ఇప్పుడు నా వైఫ్తో ఏంట్రా వెనకాల తోకలాగా?
ఊరి కంపెనీకి వద్దా? నువ్వే మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు ఎక్కడ వదిలేను?
ఇక్కడ.
ఇక్కడే కాదు
కాదు ఇక్కడ. ఇప్పుడు నా వైఫ్తో నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్. ఎందుకో చెప్పండి.
నేనెలా చెప్పగలను?
మీరే చెప్పలేరంటే నేను ఎలా చెప్తాను చెప్పండి. ఆవిడతో నేను విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది, అందుకని చెప్పినా వినిపించదు. కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి. ఆ నలుగురే వెళ్ళు.
ఐదుగురు.
ఆహా, నన్ను కలపకండి, ఎందుకంటే నా వైఫే కదా విడిపోయింది.
అయితే ఆరుగురు.
ఆరెవరు?
నేనే. నీ వైఫ్తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా?
కూడదు మావయ్య, ఈ వయసులో మీకెందుకు శ్రమ?
అల్లుడా, నువ్వేం కంగారు పడుకో, మీ ఆవిడతో ఈ విషయాలు ఏం చెప్పర్లే, నువ్వు ధైర్యంగా ఉండు. మంచి పనికే వెళ్తున్నాం, పదండి.
సారీ మామయ్య, కార్లు చోటు లేదు.
ఇంత పెద్ద కారు నా ఒక్కడికి చోటు ఉండదా? మీరేం వరి కాకండి, నేను సర్దుకుంటాను. కారులో ఏసీ ఉంది కదా, ఆన్ చేయి. ఏంటిది, నేను మాత్రం వెళ్తున్నానా, మీరు టాటా చూస్తున్నారు? అందరినీ తీసుకెళ్తారు రండి. చిన్నతనంలో నేను విసిరి వేసేవాడిని, చాలా బాగా వేసేవాడిని. ఇప్పుడు వేస్తే ఒట్టి గాలే వస్తుంది, సౌండ్ ఎక్కడ పోయిందో.
మీ చిన్న కూతురింటికి వెళ్తానన్నారే, ఎక్కడా అని చెప్తే దింపేస్తా.
తమాషగా ఉందా? వాళ్ళ ఆవిడతో కలపొద్దు.
ఎవరు నన్నా? నా వైఫ్ ఇప్పుడు బెంగళూరులోనే లేదు.
లేదా? మరెందుకు బెంగళూరు దాకా వచ్చారు?
మిమ్మల్ని డ్రాప్ చేయడానికే.
మిమ్మల్ని డ్రాప్ చేసి బెంగళూరు దాటిన తర్వాత డీప్ ఇంటీరియర్ కర్ణాటకలో అదేదో కన్నడలో పేరుందిరా, ఏంటది పెద్ద కొండ,
కెమ్మన్గుండి.
కెమ్మన్గుండ అది చిక్కమగళూరు పక్కనే కదా ఉంది.
ఉంది కదా.
అవును, ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
తోచలేదు.
తోచలేదా?
మిమ్మల్ని అడగాలని తోచలేదంటే.
ఆవిడ అక్కడ ఏం చేస్తుంటుంది?
అదేం చేయట్లేదు పాపం, దాని పాటికి
పాటలు నేర్పిస్తుంటుంది.
ఓహో, బాగా పాడుతుందా?
పాడుతుంది, ఆడుతుంది.
ఓ, పాడుతూనే ఆడుతుందా?
ఆయాసం వస్తుందని అది మాత్రం చేయట్లేదు.
మావయ్య, విధాన సౌధ వచ్చేసింది, దిగండి.
ఎందుకు? ఇంటి దగ్గర దిగుతా.
ముందుకు వెళ్తే మనం బుక్ చేసిన హోటల్ వచ్చేస్తుంది.
వద్దా?
వద్దు హోటల్ బదులు నాకెందుకు తలరాత?
వద్దురా.
అమ్మ ఇంటికి వెళ్ళి అక్కడే ఫోన్ చేస్తా. చిన్నగా వెళ్ళిపోండి.
అలాగే
రూటు అటు ఇటు తిరిగి అంటే ఎక్కడికో పోతారు అంతే.
Ram, your birthday gift.
Yeah.
ఇలాగే నా పెళ్లి రిసెప్షన్ ఒక కేక్ తీసుకొచ్చారు, తర్వాత అంత ట్రాజెడీ.
అవన్నీ మర్చిపోవడానికే అమ్మా ఇది.
మైథిలిని నేను మర్చిపోలేనమ్మా.
రామ్, నువ్వు బుద్ధిగా ఈ కేక్ కట్ చేయబోయ్, మైథిలి ఆలోచన అదే కట్ అవుతుంది.
Yes, take it. Ready? 1 2.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Ram.
Happy birthday to
కేక్ లోంచి కీ ఇచ్చే బొమ్మ వస్తుంది అనుకున్నాను.
ఇది కూడా కీ ఇచ్చే బొమ్మే.
ఈ రోజుకి నీకు కీవడానికి వచ్చింది.
నాగి, ఇక మీద మనం కాన్స్టెంట్ గా టచ్ లో ఉండాలి, ఇంత గ్యాప్ వదలకూడదు. మునపట్లాగా సండే సండే నువ్వే మాకు ఫోన్ చేయి. This is my new card. చల్లగా ఉందా? Ceramic card.
Go man, time is precious.
Time waste చేయొద్దమ్మా.
Correct. ఇక మొత్తం మ్యాగీ చూసుకుంటుంది, మన పని మనం చూసుకుందాం. 1 2.
ముక్కు మొహం తెలియని అమ్మాయితో నేను ఎలా రా?
జాతగా ఉంటుంది, తెమ్మంటాను. ఫిట్ అవుతుందేమో చూద్దాం.
It's not very funny. నా సెక్షువల్ ఆపరేటర్స్ నా తల్లో ఉంది. Okay,
Don't worry, that's all right sweetie, mine's in place.
Oh yeah?
Yeah.
Never mind. నా బర్త్డేకి వచ్చినందుకు many thanks. My name is Ramachandramurthy alias Ram CM. చెయ్యి వదిలేస్తారా?
My name is Maragadhavalli alias Maggie.
Nice name.
ఆహా.
And thank you very much. మీరు వెళ్ళొస్తారా?
ఏయ్, ఎంత డబ్బిచ్చి తీసుకొచ్చావు, నువ్వు సింపుల్ గా వెళ్ళిపోమంటున్నావు?
ఓ సారీ, అయితే నేనే వెళ్తాను. Thank you. I take off.
సరే, టేక్ ఆఫ్.